దాంతోపాటు ఇప్పుడు సివిల్ సప్లై రంగానికి వస్తే మీరు మొత్తం మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్వహించిన గ్లోబల్ టెండర్ల మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకు? అప్పుడు ఎనిమిదేళ్ళకి ఏం పెద్ద జరిగింది?
ఇప్పుడు ఇప్పుడు ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం గతంలో kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు మద్దతు ధర చెల్లించి మూడు రోజులనే ఓపీఎంఎస్ విధానం ద్వారా రైతుల ఖాతాలో డబ్బులు వేసి ఆ ధాన్యాన్ని కొనుగోలు చేసి మిల్లర్లకు మిల్లింగ్ కోసము మిల్లర్లకు ఇచ్చింది.
ఇచ్చి అవును
ఈలోపు ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల సందర్భంగా kcr గారి ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు టెండర్లకు ఆహ్వానించిన మాట వాస్తవం. కానీ దాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి ట్రేడర్సు లేదా పెద్ద మిల్లర్సు, ఇక్కడ స్థానికులు దాన్ని తీసుకునేటువంటి వెసులుబాటు కల్పించడంతో పాటు టర్మ్స్ కండిషన్స్ చాలా తీవ్రంగా పెట్టిండ్రు.
ఓకే.
అంటే డబ్బులు ముందే ఎక్కువ మొత్తంలో డిపాజిట్ చేయాలి ప్రభుత్వానికి, ఎందుకంటే ఇంట్రెస్ట్ తెచ్చి రైతుకు మద్దతు ధర చెల్లిస్తారండి.
ఓకే. ఓకే.
ప్రభుత్వం దగ్గర డబ్బులు నిల్వ ఉండేవి కదా, కాబట్టి అవన్నీ మీద పడకుండా ఏంటంటే ఇలా ప్రభుత్వము ధాన్యం కొనుగోలు సందర్భంగా నిల్వ చేసిన గోడాం ఛార్జ్తో పాటు ట్రాన్స్పోర్ట్తో పాటు హమాలితో పాటు మొత్తం ఖర్చు ఎంత అయిందని లెక్కలేసి మినిమం ఈ దీనిపైన వస్తేనే తీయాల తీసేయాలని చెప్పి ఆనాటి kcr గారి క్యాబినెట్ నిర్ణయించింది.
ఓకే.
సో ఆనాటి టెండర్లు అప్లోడ్ చేసిన తర్వాత అనేక మంది టెండర్లో పార్టిసిపేట్ చేసిండ్రు.
ఓకే.
చేసిన తర్వాత ఈలోపు congress పార్టీ అప్పుడు ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు చేసిన తర్వాత ఆ లేట్ అవుతుంటే నిర్ణయం తీసుకోకముందే ఎన్నికల కూడా వచ్చింది.
అవును, వాస్తవం.
సో ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి టెండర్ల ప్రక్రియ ఆగిపోయింది.
ఓకే.
ఆ తర్వాత congress పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన నెల రోజులకే గ్లోబల్ టెండర్ల డ్రామా కొత్త సినిమా తీసిండ్రు. దానికి రేవంత్ రెడ్డి గారు, వారికి uttam kumar reddy గారి యొక్క నాయకత్వంలో బ్రహ్మాండ కొత్త సినిమా తీసిండ్రు. అందులో ఏం ఏంటి గ్లోబల్ టెండర్లు అన్నారు. గ్లోబల్ టెండర్లు అని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క ఏజెన్సీకి రాకుండా ఇతర రాష్ట్రాల్లో, దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో వచ్చేటువంటి విధి విధానాలు పెట్టిండు. పెట్టి ఏం చేసిండు, మేము అప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిపాజిట్ చేయాలి మొత్తం ప్యాడీ వాల్యూలో అని చెప్పి అన్నప్పుడు, అంటే ఏడు వేల పై చిలుకు కోట్ల రూపాయల విలువ ఉన్నది ప్యాడీ.
ఓకే.
మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిపాజిట్ చేయాలని ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కండిషన్ పెడితే, ఇవాళ వాళ్ళు ఏం చేసిండ్రు, ఫైవ్ పర్సెంట్ డిపాజిట్ చేస్తే చాలు అని కండిషన్ పెట్టిండ్రు. అట్లా పెట్టుబడిదారులకే దాసోహమైంది. ఆ తర్వాత ఏం జరిగింది, మొత్తం యావరేజ్ అనేక లాట్ల పదిహేను లాట్స్గా వారు మొత్తం కలిసి పెట్టడం జరిగింది. అన్ని లాట్ల యావరేజ్ రేటు చూస్తే మొత్తం చూస్తే రెండు వేల ఏడు రూపాయలు పర్ క్వింటాల్, అంటే ఇరవై వేల డెబ్బై రూపాయలు మాత్రమే మెట్రిక్ టన్.
Quintal. Okay. ఓకే.
దాని బదులు ఇవాళ క్వింటాల్కి రెండు వేల ఏడు రూపాయలు యావరేజ్ పడితే అన్ని లాట్స్ కలిపి రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల గ్లోబల్ టెండర్ల విలువ అగ్రిమెంట్కి అంతకే చేసుకున్నారు. టెండర్ నోటీసు టర్మ్స్ కండిషన్ చూసినా ఇవాళ బహిర్గతమే. అగ్రిమెంటు అదే వాల్యూ చేసుకొని అదే ధరకు టెండర్ కోడ్ చేసి కండిషన్ ఏంటి, ముందు బిడ్డరు Telangana civil supplies corporation డబ్బులు చెల్లించాలి దశల వారీగా. మొత్తంగా నైంటీ డేస్లో ఆ ప్రక్రియ ముగించబడాలి. లేకపోతే తదుపరి చర్యలు ఉంటాయి, ఈఎండి ఫోర్ఫిట్ అయింది, ప్రభుత్వం వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. నైంటీ డేస్ అయిపోయిందండి.
ఓకే.
ఫిబ్రవరి ఇరవై మూడు టెండర్లు అయితే మే ఇరవై మూడుకు నైంటీ డేస్ అయిపోయింది.
అవును.
మే ఇరవై మూడు అయిపోయింది, జూన్ ఇరవై మూడు, జూలై ఇరవై మూడు, ఆగస్టు ఇరవై మూడుకు వచ్చాం, మళ్ళీ నైంటీ డేస్కి వచ్చాం.
జూన్ అయిపోయింది, జూలై, ఆగస్టు ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకో ఇంకో నైంటీ డేస్ దగ్గరికి వచ్చింది. అవును.
ఇదొక పద్ధతి అయితే, రెండో కథ ఏంటంటే రెండు వేల ఏడు రూపాయల బదులు పద్ధతి ఏంటిది? విలువ రెండు వేల ఏడు, కండిషన్ ఏంటిది? Pay and lifting.
అవును.
అంటే బిడ్డర్ ఎవరైతే ఉన్నారో నలుగురు ఏజెన్సీలు బిడ్డర్స్ వాళ్ళు టెండర్లు వాళ్ళకు వచ్చినాయి. మొత్తం కలిసి పద్దెనిమిది వందల ముప్పై రెండు మిల్లర్ల దగ్గర ఈ ధాన్యం నిల్వ ఉన్నది. ఆ ధాన్యం అక్కడ నిల్వ ఉన్నట్టు డిఎం సివిల్ సప్లైస్ డిఎస్ఓ ధృవీకరణ చేసిండ్రు. కార్పొరేషన్ ఎండి గారు కమిషనర్ గారు ఒకరే, వారు టెండర్లు అధికారికంగా ఖరారు చేసిండ్రు.
ఓకే.
పే అండ్ లిఫ్టింగ్ అంటే బిడ్డరు ముందు ప్రభుత్వానికి డబ్బులు కట్టాలి, సమ్ వాల్యూ. ఆ వాల్యూలో ఎన్ని మెట్రిక్ టన్నుల ధాన్యం రిలీజ్ చేయాల్సి వస్తే ఆ వాల్యూ ప్రకారంగా దానికి ఆర్ఓ ఎండి గారు ఆర్ఓ రిలీజ్ చేయాలి.
ఓకే.
మిల్లర్ దగ్గర ధాన్యాన్ని లిఫ్ట్ చేసుకొని పోవాలి.
ఓకే.
ఆ లిఫ్ట్ ఏ విధంగా చేసింది అనే వివరాలు కూడా మళ్ళీ ప్రభుత్వానికి సమర్పించాలి, వాహనాల నంబర్లతో సహా. ఇది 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 టర్మ్స్ కండిషన్లో చాలా స్పష్టంగా ఉన్నదండి.
ఓకే. Process. ఓకే.
అంటే దానికి ఎట్లా లిఫ్ట్ చేస్తున్నామని చెప్పంటే అలా రాతపూర్వకంగా ఇస్తున్నాం, బల్క్ లిఫ్ట్ అంటారు. బల్క్ లిఫ్ట్ అంటే అర్థం కాలే. బల్క్ లిఫ్ట్ అంటే ఏంటో uttam kumar reddy గారు చెప్పరు, ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు స్పందించరు, కమిషనర్ గారు ఒకనాడు కూడా బయటకు వచ్చి మాట్లాడరు.
ఓకే. ఓకే.
పోయి మాట్లాడే ప్రయత్నం చేస్తే అపాయింట్మెంట్ ఇవ్వరు. ఇలా రెండు వేల రూపాయల బదులు ఏం చేస్తున్నారంటే ధాన్యం లిఫ్ట్ చేయకుండా మిల్లర్ల మెడపై కత్తి పెట్టి, చెప్తే వినని మిల్లర్ల మీద సిక్స్ ఏ కేసులు పెట్టి, క్రిమినల్ కేసులు పెట్టి, వాళ్ళ దగ్గర అదనంగా డబ్బులు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు పర్ క్వింటాలు బాగా చెప్తా అకౌంట్ల ద్వారానే వసూలు చేస్తున్నారు. అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు.
మొత్తం గవర్నమెంట్కు లేక
గవర్నమెంట్ గవర్నమెంట్ కాదు, బిడ్డర్ వసూలు చేస్తూ ఉన్నారు.
ఓకే. ఆహా.
బిడ్డర్ మిల్లర్ దగ్గర నుంచి బిడ్డర్ వసూలు చేస్తూ ఉన్నారు. మిల్లర్ దగ్గర నుంచి బిడ్డర్ వసూలు చేసి బిడ్డరు రెండు వేల రెండు వందల ముప్పై రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు రెండు వేల ఏడు బదులు.
బిడ్డర్ వసూలు చేస్తే
అంటే రెండు వందల ఇరవై మూడు రూపాయలు per quintal into thirty five lakhs metric tons, మొత్తం ఏడు వందల ఎనభై కోట్ల రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు ఒక ప్యాడీ టెండర్ల పైన.
ఒక క్వింటా, పర్ క్వింటా. Okay. అది నేరుగా గవర్నమెంట్కి వస్తుందా?
అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్, మీ అకౌంట్ నంబర్లు కూడా ఇచ్చినాం.
అది నేరుగా గవర్నమెంట్కి వస్తుందా లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు?
లేదు లేదు, బిడ్డర్స్కి వస్తుంది. టెండర్ ఎవ ఎవరికైతే వచ్చిందో వారు వసూలు చేసి మళ్ళీ గవర్నమెంట్ దగ్గర రేటు కోడ్ చేసి అగ్రిమెంట్ ఖరారు చేయబడ్డ రెండు వేల ఏడు చొప్పున మాత్రమే మళ్ళీ గవర్నమెంట్కి సివిల్ సప్లైస్ కార్పొరేషన్కు బిడ్డర్ కడతా అన్నాడు.
ఎస్, అవును అవును.
కట్టిన తర్వాత M D M D civil supplies corporation గారు ఆర్ఓ రిలీజ్ చేస్తున్నాడు, రిలీజ్ ఆర్డర్ ప్యాడీ.
మిగిలిన ఓకే.
ఈ తతంగం. దీనికి సంబంధించిన ఆధారాలు అన్నీ ఇచ్చినాము, మిల్లర్లు చెల్లించినటువంటి రిసిప్ట్స్ ఇచ్చినాము, ఏజెన్సీ అకౌంట్లలో ఎట్లా డబ్బులు పడుతున్నాయి ఇచ్చినాము. తర్వాత వారికి ప్రత్యేకంగా వారికి మెయిల్ ద్వారా కంప్లైంట్ చేసినాము, రైటింగ్లో కంప్లైంట్ చేసినాము, ప్రెస్ మీట్లు పెట్టినాము. స్వయంగా మా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటికి రెండు నెలల పది రోజులు అవుతుందండి.
సమాధానం వచ్చిందా ఇప్పటివరకు ఏమైనా చెప్పిర్రా?
సమాధానం లేదు, అసలు ఎలాంటి అక్విటెన్స్ ఇవ్వటం లేదు.
పోనీ ఇన్నిసార్లు ప్రెస్ మీట్లు కూడా నిర్వహించారు మీరు అన్నట్టు సివిల్ సప్లై మంత్రి. ఎప్పుడన్నా దీని గురించి ఇప్పుడు వచ్చిన మీరు చేసిన ఆరోపణల మీరైతేనేంది ఎక్కడైనా లేదు ఇది కాదు అని చెప్పిండా? ఇది
అంటే ప్రశ్న విలేకరులు ప్రశ్న ఒకటి అడిగితే ఆన్సర్ ఆయన ఒకటి చెప్తున్నాడు.
అంటే ఇది తప్పదాడు ధోరణి అనుకోవచ్చా?
తప్పదాటు వ్యవహారం, తప్పించుకునే ప్రయత్నం, ఎస్కేపిజం, ఎట్లా ఈ సమస్యలకి వెళ్ళి బయటపడాలనేటువంటిది తప్ప.
అంతేనా?
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఒకటి కుంభకోణం జరుగుతుందని చెప్పి వ్రాతపూర్వక ఫిర్యాదు చేస్తే చిత్రం ఏంటంటే బిడ్డర్స్ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వము ఇలా బిడ్డర్స్కి ఒకసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు, మళ్ళీ రెండేళ్ళు రెండేళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ మూడోసారి మళ్ళీ ఒకసారి ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు, మళ్ళీ వారికే ఎక్స్టెన్షన్ ఇస్తారు.
వాళ్ళకే
అంటే బాజాప్తా అదనపు డబ్బులు వసూలు చేయడానికి లైసెన్స్ ప్రభుత్వమే ఇస్తున్నది. అందుకే మేము అంటున్నాం కదా, కలెక్షన్ సెంటర్లు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో కొన్ని కొన్ని సెంటర్లు ఓపెన్ అయినాయి.
ఓకే.
అందులో ప్రధానంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో పద్దెనిమిది వందల ముప్పై రెండు మిల్లుల దగ్గర కలెక్షన్ సెంటర్లు ప్రభుత్వమే లైసెన్సులు ఇచ్చి వసూలు చేస్తున్నారు.